KS Prasad గారు, ఇప్పుడు కేటీఆర్ని అరెస్టు చేయొచ్చు ఎనీ టైం, ఎందుకంటే ఫార్ములా కార్ రేస్కి సంబంధించి అనేది కొంత జరుగుతుంది. ఆల్రెడీ విచారణకి గవర్నర్ అనుమతి ఇచ్చారు. మీకు ఎట్లా అనిపిస్తుంది, కేటీఆర్ని అరెస్టు చేసే సాహసం కాంగ్రెస్ సర్కార్ చేస్తుందంటారా?
మున్సిపల్ కమిషనర్ రోజు ఎవడున్నాడో అతనికి ఈ ప్రభుత్వం బ్రూటల్ ఇన్ఫ్లుయెన్స్ చేసి హైకోర్టుని సుప్రీంకోర్టుని ప్రభావితం చేసి ఆయనకు ఉరిశిక్ష చేయిస్తే, ఎందుకంటే మిస్యూటిలైజేషన్ ఆఫ్ ఫండ్స్ ఏ డిస్క్రిప్షన్తో మనకు చిన్నప్పుడు లచ్చికి చీటీ సంతకు గాజులు అంటాం. క్యాబినెట్ నిర్ణయం కాంది ఒక క్యాబినెట్ మంత్రి స్థాయిలో ఒక నిర్ణయం చెప్తే రేపొద్దున 45 కోట్లు ఇచ్చాడు సంతకం పెట్టి ఆ స్పాన్సర్కి, వెరీ గుడ్. రేపొద్దున ఇదే కేటీఆర్ వీళ్ళు గంగలో దూకమంటాడు, వీళ్ళు హుస్సేన్ సార్లు గెంతుతాడా మున్సిపల్ కమిషనర్? ఇదే నా జవాబుదారీతనం. ఏ మున్సిపల్ శాఖలో ఇంకేం పనులు లేవు, రోడ్లన్నీ కలకలాడిపోతున్నాయా, వీధి లైట్లన్నీ బ్రహ్మాండం కలిగేస్తున్నాయా? ఈ పడదానికి ఎవడో ఫోన్ చేసి చెప్పాడు మేము నిర్ణయం తీసుకున్నాం, మన దగ్గర నోట్ ఫైల్ పుటప్ చేసేది ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్సా, మున్సిపల్ సెక్రటరీ మున్సిపలా, అయితే municipal commissioner of greater Hyderabad?
అంటే టెక్నికల్గా సేఫ్ జోన్లోనే కేటీఆర్ ఉన్నారు.
కాదు, ఈ ముగ్గురు గుడ్డిగుర్రానికి ఫలితం అవుతున్నారా? దేనికొన్నారు వీళ్ళు బ్యూరోక్రాట్స్? లేదంటే డెహ్రాడూన్లో వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి స్థాయిలు ఐఏఎస్ కలెక్టర్ దగ్గర నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయికి ఎదిగిన మీ నేపథ్యాల్లో, చీఫ్ సెక్రటరీ గారి దాకా ఎదిగిన మీ నేపథ్యాల్లో ఒక క్యాబినెట్ మంత్రి మీకు ఫోన్ చేసి చెప్పగానే చెక్కులు పెట్టి సంతకాలు పెట్టేసి ఎక్స్చెక్కర్ నుంచి మీ ఇష్టరాజ్యంగా డబ్బులు ఇవ్వమనడానికి ఎక్కడి నుంచి ఉన్నాయి వీళ్ళకి డిస్క్రిప్షన్స్? ఇంక ఇదే అవుతుంది అన్నప్పుడు ఇవాళ కేటీఆర్ అవ్వచ్చు, రేపు పొద్దున ఇంకో క్యాబినెట్ మినిస్టర్లు ఎవడోడు ఏ నిర్ణయాలు తీసుకున్నాడో చెప్పన్నాడు ఒకసారి. ఎన్ని చెక్కులు ఇచ్చేశారు, ఏమేమి తెరబడిపోయారో చెప్తే దాన్ని బట్టి ఇదే ప్రియాంబుల్కి సెట్ చేసి నెక్స్ట్ మినిస్టర్లు కూడా ఇప్పుడున్న మినిస్టర్లు కోటి 2 కోట్లు తెచ్చుకోవడానికి కింద మీద పడి సస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో 2-3 కోట్లు కూడా రాక కింద మీద ఏంటి రామ్దేవ్ బాబా ఆసనాలు అన్నీ వేస్తున్నారు వాళ్ళు. ఆడ 45 కోట్లు ఏవి కాకుండా ఏ ప్రాతిపదిక మీద ఇచ్చాడు? ఏదేమన్నా సెఫాలజిస్టా లేకపోతే ఏమైనా జాతకాలు చెప్పుకునేవాడా? నెక్స్ట్ కేసీఆర్ గవర్నమెంట్ వస్తుంది అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను రేపు పొద్దున్న కోర్టుకి చెప్తాడా? దానకిషోర్ గారు అనుకుంటాను. నేను 2 యాంటీనాలు ఉన్నాయి, లేకపోతే మున్సిపల్ కమిషనర్ అయిపోతే నీ ఇష్టం వచ్చినట్టు మున్సిపల్ శాఖకు సంబంధించిన డెసిషన్స్ అని ఎవరో డెసిషన్ మేకర్ అని.
అంటే క్యాబినెట్ అప్రూవల్ ఏం లేకుండా ఇంత పెద్ద దాదాపు 50 కోట్ల రూపాయలు అంటే ఎటువంటి అప్రూవల్ లేకుండా వీళ్ళు చేయడం ఎంతవరకు? అంటే బ్యూరోక్రాట్ల విషయం పక్కకు పెడితే వీళ్ళు దాన్ని సిఫార్సు చేయడం
సరే, దేని మీద ముఖ్యమంత్రి గారి సంతకం ఉంటుందా? ఉంటుందా చెప్పండి?
ఉండదు ఉండదు
క్యాబినెట్ మినిస్టర్ సంతకం ఉంటుందా?
ఉండదు
నోట్ ఫైల్ మీద ఉంటుందా? అట్లీస్ట్ ఉంటుందా ఉండదా?
ఉండదు.
ఎందుకు ఉండదు? వీళ్ళకి డైరెక్ట్ యాక్సెస్ లేదు కాబట్టి. మీకు ఈ మాట చెప్తాను నేను, ఇంకోటి కంపారిజన్ ఇస్తాను ప్రజలకు అర్థం అవ్వాలి కాబట్టి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు గారు జైలుకి ఎందుకు వెళ్ళారు?
బోర్డు కాన్స్టిట్యూట్ కాలేదు. బోర్డు కాన్స్టిట్యూట్ అయితే వన్ ఆఫ్ the secretary స్థాయిలో ఉంటాడు అతను, skill development board secretary, principal secretary. ఆయన ఆధ్వర్యంలో సంతకాలు అన్నీ ఉంటాయి. కానీ దాని అన్నిటికీ చంద్రబాబు గారు సర్వం తానే ఆయనే సంతకం పెట్టాడు కాబట్టి ఆ కేసులో చిక్కున్నాడు ఆయన. అదర్వైజ్ బ్యూరోక్రాట్స్ ఉన్న దగ్గర ముఖ్యమంత్రులు కానీ క్యాబినెట్ మంత్రులు కానీ ఇరుక్కోవడం అనేది ఇంపాసిబుల్ టు నెక్స్ట్.
GO వచ్చేది కూడా గవర్నర్ సంతకంతో, order in the name of governor of Andhra Pradesh or Telangana.
అంతే అంతే సార్. Secretary సంతకం పెడతాడు, ఓఎస్డీలు ఫైల్ పుట్టపులు చేస్తారు.
అవును.
ఇన్ని ప్రాసెస్లో ఓఎస్డీ ఎక్కడ ఉన్నాడు, మున్సిపల్ శాఖ కమిషనర్ ఎక్కడ ఉన్నాడు, మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎక్కడ ఉన్నాడు, ఈ అన్నిటికీ డబ్బులు రిలీజ్ చేసే డిస్క్రిప్షన్ ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ ఎక్కడ ఉన్నాడు, వీళ్ళందరినీ పర్యవేక్షిస్తున్న చీఫ్ సెక్రటరీ గారు ఎక్కడ ఉన్నారు? వీళ్ళందరూ ఏమైనా గుడ్డుగుర్రాలకి గడ్డేస్తూనో పొలతంతో కూర్చున్నారా?
అంటే ఒకవేళ ఈ కేసులో అంటే ఈ కొన్ని ఆధారాలు సేకరించి కావచ్చు, లేకపోతే దీనికి సంబంధించిన నేపథ్యం ఇవన్నీ చూసి అరెస్ట్ చేస్తే ఎట్లా ఉంటాయి పరిణామాలు, ఎట్లా ఉంటాయి పొలిటికల్ కాన్సిక్వెన్సెస్?
నేను అరెస్ట్ ఒకటే మాట చెప్తాను, ఒకే ఒక్క ఎవిడెన్స్ ఏముంటుందంటే దానకిషోర్ గారు నిలబడి నాకు కేటీఆర్ గారు చెప్తే నేను సంతకం పెట్టి డబ్బులు ఇచ్చాను అంటాడు. దానికి ప్రూఫ్ ఏది? అంటే ఫోన్ చేస్తే ఇచ్చేస్తావా, లేకపోతే మళ్ళీ మనం పెచ్చపాటి పెట్టుకుని నాకు ఈ క్యాష్ ఇచ్చే అంటే ఎంత మిస్యూటిలైజేషన్ చేసి ఉంటాడు ఆయన? Taken things as granted. ఇలాగే నడుస్తుంది వ్యవస్థ. నేను అంటే కొత్తగా కమిషనర్ రెడ్డి, ఎంతకన్నా ముందు ఉన్న కమిషనర్లు Aamrapali గారు ఉండేవారు. ఆవిడ నిజాయితీ ఏంటో తెలియదు ఎవరికైనా.
అంటే ఈ విషయాలు కేటీఆర్ గారు ఎక్కడ ఖండించట్లే. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసమే మేము ఫార్ములా కార్ తీసుకొచ్చామని కదా ఆయన చెప్తుంది.
ఆయన చెప్పిన దానికైనా నాకు ఎక్స్చెక్కర్ నుంచి డబ్బులు పోయిన దానికి సమాధానం కావాలి సార్. బ్రాండింగ్, బ్రాండ్ ప్రమోషన్ ప్రభుత్వాలు 100 చెప్తూ ఉంటాయి. ఇది చెప్పట్లేదు ఉపాధి మేము ఎలా కల్పిస్తున్నాం, మమ్మల్ని మించిన వాళ్ళు లేడని చెప్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సంపద సృష్టిస్తాను చంద్రబాబు గారు చెప్తున్నారు. These all branding. ఎక్కడ సంపద? ఏ సమిట్లో ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చామన్నారు. ఏవి ఒప్పందాలు వేరు, గ్రౌండ్ అయినవి వేరు. గ్రౌండ్ అయిన లాజిస్టిక్స్ మాట్లాడదాం, అందరం మాట్లాడదాం. ఫార్ములా 1 ఈ రేస్ ఫస్ట్ జరిగింది, దానికి స్పాన్సర్షిప్కి డబ్బులు కట్టారు, ఒప్పుకుంటాం. రెండోది అవ్వలేదు, ఈ ప్రభుత్వం పెట్టలేదు.
అవును.
ఈ ప్రభుత్వాన్ని ఫోర్స్ చేయడానికి దానకిషోర్ గారికి డిస్క్రిప్షన్ ఉందా? అదే నేను 45 కోట్లు కట్టాను కాబట్టి మీరు పెట్టండి అని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటే ఆవిడ పాసిఫైడ్. ఈ ప్రభుత్వం నిర్ణయాన్ని కాంట్రడిక్ట్ చేయగలిగాడా? ఫార్ములా ఈ రేస్ నేను పెట్టను అని జగన్మోహన్ రేవంత్ రెడ్డి గారు గజెట్ ఇచ్చి చెప్పాడా, లేకపోతే క్యాబినెట్ నిర్ణయంగా చెప్పాడా? రెండు చెప్పమనండి ఆయన్ని.